హలో అండి, నమస్తే. Welcome to my channel Renutho Kasepu. నేను వారాహిదేవి నవరాత్రులు చేశాను, మీరు చూశారు కదా. అప్పుడు రెండవ రోజు నేను ఒక వీడియో పెట్టాను. వారాహిదేవి నవరాత్రులు చేస్తుంటే రెండవ రోజు మా ఇంట్లో జరిగిన అద్భుతం అని. ఆ అద్భుతం ఏంటో మీకు తర్వాత చెప్తాను అని కూడా అన్నాను కదా. ఎవరైతే నా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతారో వాళ్ళకి తెలిసే ఉంటుంది. వారాహిదేవి నవరాత్రులు చేసిన తర్వాత మా ఇంట్లో జరిగిన ఆ అద్భుతాన్ని ఈరోజు మీకు చెప్తాను. అప్పుడు మీకు చెప్పలేదు, క్లారిటీ రావాలి అన్నాను. ఇప్పుడు ఫుల్ క్లారిటీ వచ్చేసింది, సో మీకు చెప్తున్నాను. అమ్మని ఎవరైతే నమ్ముతారో, భక్తిగా పూజిస్తారో వాళ్ళకి అమ్మ తప్పకుండా ఏదో ఒకటి చేస్తుంది. నిజంగా ఉన్నాడండి దేవుడు. దేవుణ్ణి నమ్ముకుంటే నిజంగా మన జీవితంలో చాలా మార్పులు జరుగుతాయి. నాకు చెప్తుంటేనే కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే, మీ ప్రయత్నం మీరు చేయండి, దేవుణ్ణి పూర్తిగా నమ్మండి. అలాగే ఎవరి గురించి అసలు చెడుగానే మాట్లాడుకోవద్దు. ఇలా చేస్తూ మీరు కనుక ముందుకు వెళ్ళారంటే తప్పకుండా దేవుడు కరుణిస్తాడు. మనస్ఫూర్తిగా దేవుణ్ణి నమ్మేయండి, నిజంగా దేవుడు మనకి రెస్పాన్స్ ఇస్తాడు. ఇది చాలామందికి కొన్నంత ధైర్యాన్ని ఇస్తుంది. మనందరం బాగుండాలని ఈ వీడియో చేస్తున్నాను. ఇకపోతే వారాహిదేవి నవరాత్రులు చేస్తున్నాను కదా, రెండవ రోజు మా ఇంట్లో జరిగిన అద్భుతం ఏంటంటే, మా పాపకి మ్యాచ్ వచ్చిందండి. నిండా మునిగిపోయి ఉన్న మేము అమ్మవారిని బాగా నమ్మాము, మనస్ఫూర్తిగా పూజలు చేశాము. నేను ఫలాంది కావాలి అని కోరుకోలేదు, ఎందుకంటే కోరుకోవాలంటే పెద్ద లిస్టే ఉంది, అన్ని ప్రాబ్లమ్స్లో ఉన్నాము. పైగా మేము కోరుకుంటే చాలా చిన్నదే కోరుకుంటామేమో, అమ్మవారు మాకు ఇంకా ఎక్కువ ఇవ్వాలనుకుందేమో అనుకొని ఏమీ కోరుకోకుండా అమ్మవారికి మా పరిస్థితుల గురించి వివరించాము. నేనైతే అమ్మవారి ముందు కూర్చొని అసలు లేచేదాన్నే కాదు, లిటరల్గా ఒక్కొక్కసారి కూర్చొని ఏడ్చేదాన్ని. అసలు మాకున్న పరిస్థితుల నుంచి మేము బయట పడగలమా అని కూడా అనిపించింది. అలాంటి పరిస్థితుల్లో ఉన్న మాకు నెల తిరిగేలేకి ఇప్పుడు చాలా చేంజెస్ కనిపిస్తున్నాయి. రెండవ రోజు వచ్చిన మ్యాచ్ మా అమ్మాయి వద్దు వద్దు అంటేనే ఒప్పుకుంది. శ్రావణ మాసం మొదటి శుక్రవారం పెళ్లి చూపులు జరిగాయి. పిల్లలిద్దరికీ ఒకరికొకరు నచ్చారు, రెండు కుటుంబాలకి అన్నీ నచ్చాయి. సో సంబంధం ఖాయమైపోయింది. సంబంధం అయితే ఖాయమైంది, కానీ ఇక తర్వాత పరిస్థితి ఏంటి? మా అన్నయ్య పెళ్లి చేస్తానన్నాడు, మా వదిన సపోర్ట్గా వచ్చింది. అన్ని పనులు టక్టకా జరిగిపోతున్నాయి. ఇలాంటి అన్నయ్యలుంటే చెల్లెళ్ళకి ఇంకేం బాధండి. ఇలానే చెప్తుంటే నాకు ఇంకా పెద్ద పెద్ద డైలాగులు వచ్చేస్తాయి, కళ్ళంటి నీళ్ళు వచ్చేస్తాయి. మరి పాప పల్లె కాదు, ఇంకా మాకు కొన్ని సమస్యలు ఉన్నాయన్నాను కదా, అవి కూడా మెల్లమెల్లగా తెలియకుండా రోజు రోజుకి ఏదో ఒక సొల్యూషన్ దొరుకుతుంది, కనిపిస్తుంది. అంటే కొంచెం దారి కనిపించింది మాకు. కొన్ని రోజులకి మేము కూడా సెట్ అయిపోతామనే నమ్మకం కూడా వచ్చింది. ఇకపోతే ఇక్కడ కుడుతున్న ఈ బ్లౌజ్ మా పాపదే. engagement కి శారీ తీసుకొచ్చాం కదా, అది వర్క్ చేపియాలన్నమాట బ్లౌజ్. అందుకని ఆది బ్లౌజ్ ఏదన్నా ఇవ్వాలి కదా, అందుకని ఈ బ్లౌజ్ కుడుతున్నాను. గోల్డ్ కలర్ బ్లౌజ్ అయితే తర్వాతైనా పనికొస్తుందని ఇది స్టిచ్ చేస్తున్నాను. ఇప్పటిదాకైతే తనకంటూ సపరేట్ బ్లౌజ్ లేదు, నాదే వేసుకుంటూ ఉండేది. అందుకనే ఇది ఫస్ట్ బ్లౌజ్ అనమాట మా పాపది. ఈ మధ్య నాకు ఈ సందడిలో పడి వీడియోస్ చేయటం కూడా కుదరటం లేదు. నిజం చెప్పాలంటే ఈ మధ్య నాకు వ్యూస్ కూడా చాలా తగ్గిపోయాయి. అయినా సరే పట్టు వదలని విక్రమార్కుడిలాగా నేను యూట్యూబ్ని మాత్రం గెలిచేదాకా వదలనండి. ఇదండి ఈరోజు వీడియో. మరి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. దేవుణ్ణి మాత్రం తప్పకుండా నమ్మండి, అంతా మంచి జరుగుతుంది. ఓం వారాహిదేవి నమః. ఓం వారాహిదేవి నమః.